కాకినాడ జిల్లా తుని మున్సిపల్ కమిషనర్ తీరుపై కౌన్సిల్ సభ్యులు మండిపడుతున్నారు. దళిత మహిళా కౌన్సిల్ మరణించినా కనీసం సంఘీభావం ప్రకటించకుండా ప్రభుత్వ కార్యక్రమాలు నిర్వహించడం అవమానించడమేనని కమిషనర్ను కౌన్సిల్ సభ్యులు నిలదీశారు. మహిళా కౌన్సిలర్ మర్రా సత్యవతి మరణ వార్తను ఎమ్మెల్యే ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లకుండా తప్పుదోవ పట్టించిన మున్సిపల్ కమిషనర్పై ఆగ్రహం వ్యక్తం చేస్తూ కౌన్సిల్ సభ్యులు చైర్మన్ సమావేశాన్ని బాయ్కాట్ చేశారు.
కౌన్సిల్ ఆమోదించిన కారణంగా, వాకౌట్ చేసిన కారణంగా వచ్చే నెల
టార్గెట్ ఇచ్చారు. మనకి 175 అన్న క్యాంటీన్ శాంక్షన్ అయ్యి స్టేట్ అంతా కూడా, అందులో మంద ఒకటి. ఇది ఏంటంటే డేటు స్టేట్ వైడ్ మనం ఫిక్స్ చేశారు. అది మార్చడానికి మా చేతిలో పవర్స్ లేవండి. ఎందుకంటే అది స్టేట్ వైడ్ ఒక డేట్ ఫిక్స్ చేస్తూ మార్చి 13, అది సారీ ఆగస్టు 13 అన్నారు, 30 అన్నారు. కొన్ని కార్యక్రమాల వల్ల అక్కడ కొన్ని మున్సిపాలిటీలు ఏమో పూర్తి అవ్వలేదు, అందువల్ల యూనిఫామ్గా చేద్దామని అనుకున్నారు. ఆ విధంగా డేట్ ఫిక్స్ చేశారు. కాబట్టి అందుకే మేము లాస్ట్ అయినా సరే డిన్నర్కి ఏర్పాటు చేసాం. ఎందుకంటే ఆ వేళ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓపెన్ చేయాలి అని ప్రభుత్వం ఆదేశాలు వచ్చాయి. దానికి అనుగుణంగానే మేము ఆ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. అంతే తప్ప ఇందులో మరొక ఉద్దేశం అంటే లేదు. అదేవిధంగా మీరు సంఘీభావం ఉన్నారు, ఆ వేళ నేను తెలియపరిచాను. ఎందుకంటే మాకు ఆ వేళ నైట్ మాకు మెసేజ్ పెట్టారు, మా స్టాఫ్ అందరూ నాతో పాటు అందరూ సంఘీభావం తెలియపరిచారు. మొన్న 27వ తారీఖు వర్ధంతి కార్యక్రమం సందర్భంగా వెళ్ళి
మనం అడిగిన దానికి ఆయన చెప్పడానికి ఏమి లేదంటున్నారు కాబట్టి ఇంకా మనం చేసేది ఏముందండి? ఈ ఎజెండా వాయిదా వేసేద్దామండి, నెక్స్ట్ మంత్ అప్పుడు చూసుకుందాం.
పాలకవర్గం సంబంధించిన ఒక దళిత కౌన్సిలర్గా ఆవిడ 5 సంవత్సరాలు సేవలు అందించి మరో 5 సంవత్సరాలు పూర్తవకుండానే ఆవిడ దైవైక్యం అయినందుకు మనందరం కూడా ముందుగా సంతాపం తెలియజేశాం. కనీసం అంటే ప్రభుత్వం ఈరోజు మొన్నటిదాకా మా ప్రభుత్వం ఉంది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది. కానీ ఏ ప్రభుత్వం ఉన్నా ఏ ముఖ్యమంత్రి ఉన్నా కూడా మానవతా విలువలు అన్నాయి మనిషికి ఎప్పుడూ కూడా ఒకేలా ఉండాలని చెప్పి నేను మీ అందరికీ కూడా ఈ సభ దృష్టికి తీసుకొస్తున్నాను. ఇంకా పదవీ కాలంలో కౌన్సిలర్కి ఈరోజు ఎజెండాలో మొదటి అంశంగా ఆవిడకి నివాళులు అర్పించే కార్యక్రమం పెడతారేమో అని చెప్పి ఎజెండాలో చెక్ చేయడం జరిగింది. కానీ ఏ కోసమైనా కనపడలేదు. కిందన మా కౌన్సిల్ అందరూ కనీసం ఎజెండాలో ఈ పాయింట్ కనీసం నివాళులు అర్పించే కార్యక్రమం కూడా ఈ అధికారులు కానీ లేకపోతే మిగతా వాళ్ళు కానీ పెట్టకపోతే మన ఇంతమంది కౌన్సిల్ సభ్యులు ఉండి కనీసం మనం ప్రస్తావించకపోతే మనం ఆవిడకి గౌరవం ఇచ్చినట్టు కాదని చెప్పి మా కౌన్సిల్ సభ్యులు అందరూ మేము అందరం కూడా డిసైడ్ అవ్వాల్సి వచ్చింది. మీరందరూ కూడా అడిగారు.
మీకు లేదా చట్టసభల్లో ఒక కౌన్సిల్ చనిపోతే చెప్పరా? కలెక్టర్ గారికి తెలుసా? ఏంటి కలెక్టర్ గారు చెప్పరా మీరు కౌన్సిల్ చచ్చిపోతే ఇప్పుడు? ఏంటి చెప్పలేని.
చెప్పడానికి పవర్స్ ఏంటి?
చెప్పడానికి
మీరు పైన కలెక్టర్ గారికి ఎవరికైనా తెలియపరిచారా?
ఇది స్టేట్ పాలసీని మేము ధిక్కరించకూడదండి.
మేము ఏదండి
మేము స్టేట్ పాలసీని బాగా చేయమని కానీ, అంటే గవర్నమెంట్ పాలసీ ఇది,
ధిక్కరించడం ఏంటండి? మానవత్వంగా మీరు చెప్పలేరా ధిక్కరించడం?
అది కాదు,
మేము దాన్ని వ్యతిరేకించట్లేదు.
గవర్నమెంట్ పాలసీని మేము ధిక్కరించకూడదు.
పేదలకు ఉపయోగపడేది అన్నా క్యాంటీన్. ఆ వార్డు కౌన్సిలర్ గా నేనున్నాను, నేను దాన్ని వ్యతిరేకించట్లేదు.
అది స్టేట్ వైడ్ పాలసీ,
మీ కమిషనర్ గా మీకు చెప్పవలసిన బాధ్యత ఉందా? మేము ఆ రోజు అంత్యక్రియలో పాల్గొన్నాం. మేము కౌన్సిల్ అందరూ ఎంత ఏడుస్తున్నాం మేము ఆ రోజు కౌన్సిల్లో.
అది గవర్నమెంట్
మీరు
మీరు మళ్ళీ వాయిదా వేయమని
చెప్తాను.
వాయిదాలు చూసుకుంటారు ప్రభుత్వం.
అనలేదు, మీ చేతుల్లో లేదు.
ఇప్పుడు ఒకటండి, ఏదైనా మేము క్వశ్చన్ చేస్తాం.
మీరు టార్గెట్ అంటున్నారు, మీరు ప్రభుత్వాన్ని కించపరుస్తున్నారు. మీరు టార్గెట్ ఇచ్చాడు చంద్రబాబు నాయుడు అంటున్నారు.
మా గవర్నమెంట్ డెసిషన్,
మీరు టార్గెట్
గవర్నమెంట్ డెసిషన్ అండి, అది నా చేతిలో లేదు, అది
మీరు ఇవ్వలేరా?
నా చేతిలో లేదు కదా,
నేను మాట్లాడితే మీరు చచ్చిపోతే మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వరా?
అది నా డెసిషన్ కాదు, నా పవర్స్ లేవండి, అది నా పవర్స్ కాదు, అది
కౌన్సిల్ వాయిదా వేయరా మీరు? అంటే మీకు దేనికి ఇవ్వరు మీరు కమిషనర్?
నా పవర్స్ లేదు, అది
మీరు దేనికున్నారు పవర్స్ లేకపోతే?
స్టేట్ పాలసీని ధిక్కరించే అధికారం నాకు లేదు.
ఒక కౌన్సిలర్ చనిపోయిందనేసి మనకి సోషల్ మీడియా ద్వారా కావచ్చు, మన మున్సిపల్ కౌన్సిల్ గ్రూప్లో కావచ్చు, ముందు రోజు అందరికీ తెలిసింది, లక్షవారం నాడు అందరికీ తెలిసింది. దాన్ని హుందాతనంతో వాళ్ళ అవతల అధికార పక్షం వాళ్ళతో మాట్లాడుకున్నా సరే ఒకరోజు వాయిదా వేసుకుంటే ఆవిడకి మనం గౌరవించినట్టు అవును. కానీ దాన్ని ఎందుకు అలా చేయలేకపోయారు అనేది కొంచెం వివరణ ఇవ్వాల్సిందిగా కమిషనర్ గారిని కోరుతున్నాను.